Tirupati mayor Sirisha జన్మదిన వేడుకలు గురువారం నగరంలో ఘనంగా జరిగాయి. ఉదయం ప్రత్యేక పూజలతో ప్రారంభమైన ఈ వేడుకల్లో మేయర్ నివాసం వద్ద కార్పొరేషన్ కార్యాలయంలో జనసందడి కనిపించింది. స్థానిక పెద్దకాపు వీధిలో దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేకును కట్ చేశారు. ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రజలు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై శిరీషకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే నగరపాలక సంస్థ కార్యాలయంలోని మేయర్ ఛాంబర్లో మున్సిపల్ అధికారులు, సిబ్బంది మేయర్తో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మేయర్ శిరీష పాలనలో తిరుపతి నగరం అభివృద్ధి పదంలో ముందుకు సాగుతోందని కొనియాడారు. తిరుపతి పట్టణ ప్రజలు మేయర్ నేతృత్వం పట్ల విశ్వాసం వ్యక్తం చేస్తూ భవిష్యత్తులోనూ మరింత బలమైన నాయకత్వం అందించాలని ఆకాంక్షించారు. జన్మదినాన్ని పురస్కరించుకుని వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. పేదలకు బియ్యం, దుప్పట్లు, అవసరమైన వస్తువుల పంపిణీ చేయగా పలుచోట్ల అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు కూడా చేపట్టారు. ఈ సందర్భంగా మేయర్ శిరీష మాట్లాడుతూ తిరుపతి ప్రజల ఆశీస్సులు, ఇచ్చిన అవకాశమే నాకు ప్రేరణ అని, ప్రజల కోసం మరింత కృషి చేస్తానని, అభివృద్ధి సంక్షేమమే నా ధ్యేయమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో దొడ్డారెడ్డి శంకర్రెడ్డి, దొడ్డారెడ్డి మనోహర్ రెడ్డి, దొడ్డారెడ్డి శేఖర్ రెడ్డి, కార్పొరేటర్ దొడ్డారెడ్డి ప్రవళికారెడ్డి, కార్పొరేటర్ దొడ్డారెడ్డి ప్రతాప్ రెడ్డి, కార్పొరేటర్ నరసింహాచారి, జల్లి తులసి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మేయర్ డాక్టర్ శిరీష గారి పుట్టినరోజు సందర్భంగా దొడ్డారెడ్డి ఫ్యామిలీ, దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి గారి ఆధ్వర్యంలో పదకొండవ వార్డు కార్పొరేటర్ గారి ఆధ్వర్యం, ప్రవళికారెడ్డి గారి ఆధ్వర్యంలో దాదాపు ఒక ఏడు వందల మందికి అన్నదానం చేయడం జరిగింది. ప్లస్ మేయర్ గారు దొడ్డారెడ్డి ఇంటి ఆడబిడ్డ కాబట్టి ఆమెకి ఈరోజు ఘనంగా పుట్టినరోజు నిర్వహించడం జరిగింది. ఈ రోజనే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఆమె పుట్టినరోజుని ఘనంగా వేడుకగా పాల్గొంటాం కాబట్టి మా వార్డు ప్రజల తరపున, ప్లస్ మా దొడ్డారెడ్డి ఫ్యామిలీ తరపున, మా వార్డు ప్రజల తరపున, నా స్నేహితుల తరపున, అందరి తరపున మరొకసారి మేయర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఒక మహిళ రాయలసీమ జిల్లాలోనే మొట్టమొదట తిరుపతి పుణ్యక్షేత్రం అయినటువంటి తిరుమల తిరుపతి పుణ్యక్షేత్రం అయినటువంటి తిరుపతి మేయర్గా ఈరోజు సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ శిరీష గారికి, ఏదైతే యావత్ తిరుపతిలో ఉన్నటువంటి యాభై వార్డులకు సంబంధించినటువంటి అభిమానులు అందరూ కూడా ఈరోజు దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి గారి ఫ్యామిలీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈరోజు దాదాపు ఏడు వందల మందికి అన్నదాన కార్యక్రమంతో పాటు మరీ ముఖ్యంగా ఆమె చేస్తున్నటువంటి సేవలకి పార్టీలకి అతీతంగా ఈరోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా మొత్తం అన్ని వార్డులతో పాటు ముఖ్యంగా తిరుపతి తాతయ్యగుంట గంగమ్మ గుడి పదో వార్డు పదకొండో వార్డు సంబంధించినటువంటి ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు దొడ్డారెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిలిచినటువంటి అన్నదాన కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరు జరిగింది. కానీ మేయర్ శిరీష గారు మరిన్ని సేవలు రాబోయే రోజుల్లో చేయాలని చెప్పి ఆమె మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని ఈ యొక్క తిరుపతి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ ఆమెకి happy birthday to Sirisha madam.